కాంగ్రెస్ ఇప్పుడు కొత్తగా inheritance ట్యాక్స్ అంటే వారసత్వ చట్టం అనే చట్టాన్ని తీసుకొని వస్తాము. దాని ద్వారంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ప్రజల యొక్క మంగళసూత్రాలు, స్త్రీధనము, అన్ని విషయాలు కూడా వాళ్ళ పూర్వీకులు సంపాదించిన వాటిలో నలభై ఐదు శాతం మాత్రమే వాళ్ళకిచ్చి యాభై ఐదు శాతం తిరిగి మేము తీసుకునేసి దాన్ని ఇతరులకు పంచుతాము అంటున్నారు. ఎవరైతే లేని వాళ్ళు కాదు, ఈ దేశంలో ప్రథమ ప్రథమ హక్కుదారులు అనేటువంటి వ్యక్తులు అని చెప్పారు కాంగ్రెస్ వాళ్ళు, వాళ్ళకి ఇస్తాము అనేటువంటి ఉద్దేశంతో మాట్లాడడం జరుగుతుంది. ప్రథమ హక్కుదారులు ఎవరు? మన్మోహన్ సింగ్ ద్వారా ముస్లింలు. కాబట్టి ఈ విధమైనటువంటి విషయాలు తెలియజేస్తుంది. కానీ అదే కాంగ్రెస్ ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరంలో రాజీవ్ గాంధీ ప్రభుత్వము రద్దు చేయడం జరిగింది. ఆనాడు రద్దు చేసినటువంటి దాన్ని తిరిగి ఈరోజు మళ్ళీ తీసుకొని వచ్చి హిందువుల యొక్క ఆస్తుల నుంచి పూర్తిగా కొల్లగొట్టేటువంటి వారసత్వ చట్టాన్ని తీసుకొని వచ్చే పని చేస్తుంది అనేది విషయాన్ని మనం అందరూ గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇది చాలా కష్టాన్ని దోచుకునేటువంటి ట్యాక్స్ అని గుర్తించాలి.